బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. పశు సంవర్ధక శాఖ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కు గొర్రెల పంపిణీకి సంబంధించి నోటీసులు పంపించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.
మేం గొర్రెలం.
నమ్ముకున్నోళ్లకు అండగా నిలబడే మూగ జీవాలం.
మా పేరుతోని అవినీతి మేత మేసిన పెద్ద సార్ల బాగోతం బయట పెట్టనీకే వచ్చినాం.
గొర్రెల పంపిణీ పేరుతోని చేసిన స్కామ్ కు సాక్షులం.
ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్లు బుక్కినా సప్పుడు చేయని మూగ జీవులం.
మమ్మల్ని సాకిన ఆంధ్ర రైతులకు చెల్లించాల్సిన సొమ్ముల్లో పెద్దసార్ల చేతివాటం చూసి కడుపు మండి వచ్చినం.
కాంట్రాక్టర్లు సార్లు చేతులు కలిపి మేం గడ్డి మేసినట్లు మా సొమ్ములు మేస్తే దుమ్ము దులుపనీకి వచ్చినాం.
మూగజీవాలైన మా మీద అవినీతి చెయ్యాలని ఎట్లా అనిపించింది సార్లు?
కోట్లు కొట్టేసినా కిమ్మనకుండా ఎట్లా ఉంటున్నారు సార్లు?
విగ్గుపెట్టే మంత్రి గారి సారథ్యంలో మా పేర్లతోని.
అందరూ కలిసి ప్రజల్ని భలే గొర్రెల్లా చేసిండ్రు కదా సార్లు.